మంచి మాట మాట్లాడు ఓ నాలుక, నీకు దండం పెడతాను ఓ నాలుక. మంచి మాట మాట్లాడు ఓ నాలుక, నీకు దండం పెడతాను ఓ నాలుక, నీకు దండం పెడతానే ఓ నాలుక. దైవనామం పలికితే పుణ్యమొస్తుందంటారు, పుణ్యమొచ్చి పరువు నిలిపి రక్షించునంటారు. దైవనామం పలికితే పుణ్యమొస్తుందంటారు, పుణ్యమొచ్చి పరువు నిలిపి రక్షించునంటారు. మంచి మాట మాట్లాడు ఓ నాలుక, నీకు దండం పెడతాను ఓ నాలుక. మంచి మాట మాట్లాడు ఓ నాలుక, నీకు దండం పెడతాను ఓ నాలుక, నీకు దండం పెడతానే ఓ నాలుక. అవసరం ఉంటేనే మాట్లాడు, అవసరం లేకుంటే చిరునవ్వుతో ఉండు. అవసరం ఉంటేనే మాట్లాడు, అవసరం లేకుంటే చిరునవ్వుతో ఉండు. మంచి మాట మాట్లాడు ఓ నాలుక, నీకు దండం పెడతాను ఓ నాలుక, నీకు దండం పెడతానే ఓ నాలుక. ఎముక లేదంటారు, సిగ్గు లేదంటారు, నోరు జారిందంటారు, పరువు పోయిందంటారు. ఎముక లేదంటారు, సిగ్గు లేదంటారు, నోరు జారిందంటారు, పరువు పోయిందంటారు. మంచి మాట మాట్లాడు ఓ నాలుక, నీకు దండం పెడతాను ఓ నాలుక. మంచి మాట మాట్లాడు ఓ నాలుక, నీకు దండం పెడతానే ఓ నాలుక, నీకు దండం పెడతాను ఓ నాలుక.